Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని పద్నాలుగవ డివిజన్ సంతపేటలో ఉన్న పశువుల హాస్పిటల్ నందు రాష్ట్ర జోనోసిస్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన పెంపుడు జంతువులకు వ్యాక్సినేషన్ కార్యక్రమమును ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మరియు జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జనార్దన్ మాట్లాడుతూ జూనోటిక్ వ్యాధుల ప్రమాదంపై అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం జూలై ఆరున ప్రపంచ జోనోసిస్ డే నిర్వహించబడుతుంది.
జూనోటిక్ వ్యాధికి వ్యతిరేకంగా అవగాహన పెంచడానికి మనం ప్రతి సంవత్సరం ఈ రోజును గుర్తు చేసుకుంటున్నామని అన్నారు. ఆధునిక సమాజంలో ప్రతి ఇంటిలోనూ పెంపుడు జంతువులు కనిపిస్తున్నాయని, అయితే పెంపుడు జంతువులతో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా లేకుంటే మన ప్రాణాలకు ముప్పు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారని అన్నారు. పెంపుడు జంతువుల నుంచి మనుషులకు వ్యాధులు సంక్రమించకుండా అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం జూలై ఆరున ప్రపంచ జూనోసిస్ డేను నిర్వహిస్తుంటారని అన్నారు. మూగజీవాల పెంపకంలో అవగాహనతో పాటు అప్రమత్తత ఎంతో అవసరం కాబట్టి ఒంగోలు నగరంలోని మూగ జీవాలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సిన్ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా జనార్దన్ ప్రజలకు పిలుపునిచ్చారు.